ప్రజల హక్కులకు భంగం వాటిల్లితే వాటి తరపున నిలబడి కలబడే వారే హక్కుల కార్యకర్తలు. అట్టడుగు సమూహాల పక్షాన హక్కుల సంఘాలు గళమెత్తడం దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు హక్కుల కార్యకర్తలకు ఒక వర్గం నుంచి నిరసన ఎదురవుతుంది. తాజాగా మావోయిస్టు బాధిత కుటుంబాలు పౌర హక్కుల సంఘం కార్యకర్తలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. హక్కుల కార్యకర్తలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు మావోయిస్టు బాధిత కుటుంబ సభ్యులు. Mulugu District ఏటూరు నాగారం మండలం చెల్పాక అడవుల్లో ఈ నెల ఒకటినే ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. కాగా అది ఎన్కౌంటర్ కాదని విషప్రయోగం ద్వారా మావోయిస్టులను పట్టుకుని కాల్చి చంపారని పౌర హక్కుల సంఘం ఆరోపించింది. ఈ విషయంలో వాస్తవాలను తెలుసుకునేందుకు పౌర హక్కుల సంఘం కార్యకర్తలు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మావోయిస్టులు తినే అన్నంలో విషం కలిపి మత్తులో ఉండగా పట్టుకుని చిత్రహింసలు చేసి కాల్చి చంపారని హక్కుల నేతలు తెలిపారు. డిసెంబర్ ఒకటిన కాకుండా అంతకు ముందే చంపి ఈ ప్రదేశంలో పాడేశారన్నారు. కాగా ఈ సందర్భంగా పౌర హక్కుల నేతలపై మావోయిస్టు బాధిత కుటుంబాలు మండిపడ్డారు. మావోయిస్టులు తమ కుటుంబీకులను చంపినప్పుడు రాలేదని ఇప్పుడు ఎందుకు వస్తున్నా అంటూ నిలదీశారు. చెల్పాక అడవుల్లో ఎన్కౌంటర్కు ముందు వాజేడు మండలంలో మావోయిస్టుల చేతిలో తమ వారు ఊకే రమేష్, అర్జున్ హత్యకు గురయ్యారని, ఆ సమయంలో నిజ నిర్ధారణకు రాని పౌర హక్కుల నేతలు మావోయిస్టుల ఎన్కౌంటర్ జరిగిందని తెలిసి రావడం ఏమిటని ప్ర ప్రశ్నించారు. మావోయిస్టుల కారణంగా తాము రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ఫార్మర్ల నేపంతో తమ వారిని మావోయిస్టులు చంపినప్పుడు పౌర హక్కుల నాయకులకు తాము ఎందుకు గుర్తుకు రాలేదని ప్రశ్నించారు. పౌర హక్కుల సంఘాల తీరును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని పేర్కొంటూ పౌర హక్కుల నేతల దిష్టి బొమ్మలను దహనం చేశారు.
అక్కడ ఉన్న వాళ్లకు అన్నంలో విషం కలిపి వాళ్ళను చిత్రహింసలకు గురి చేసి చంపినట్టుగా మా నిజ నిర్ధారణ తేలింది. ఎందుకంటే మీకు అందరికీ చాలా అనుభవం ఉంటుంది. ఈ రోజు గిట్ట ఎన్కౌంటర్ అయి చనిపోతే శవం చాలా తే తేటగా చాలా నిర్మలంగా ఉంటుంది, ఎటువంటి డికంపోజ్ వాసన ఉండదు. కానీ జనవరి సారీ డిసెంబర్ ఒకటి నాడు జరిగినట్టు చెప్పిన ఎన్కౌంటర్లో అక్కడి నుంచి ఆ వాగు నుంచి వాళ్ళు ఉన్న డేరా దగ్గరికి మోయడానికి ఎవరైతే ఆదివాసులు సహకరించారో వాళ్ళందరూ కూడా శవం వాసన తట్టుకోలేకపోయినాము, అప్పటికే వాసన వస్తున్నాయని చెప్పారు. అంటే దాన్ని బట్టి అర్థమవుతున్నది అంటే ఇది డిసెంబర్ ఒకటి నాడు జరిగిన ఎన్కౌంటర్ కాదు, అది ఒకటి రెండు రోజుల క్రితమే జరిగి వాళ్ళను విషారం పెట్టి పట్టుకొని ఒక రోజు రెండు రోజులుగా చిత్రించలు పెట్టి చంపేసరికి, చంపిన తర్వాత ఆ వాగులోనే ఎండలో ఉంచడం వల్లనే ఆ శవాలు అంత తొందరగా డికంపోజ్ అయ్యి వాసన పట్టాయి.
మావోయిస్టులు అమర్చినటువంటి బాంబు పేలి సునీత మా చెల్లెలు ఆమె కాలిపోవడం జరిగింది. మరియు మరికొద్ది నెలల క్రితమే జగన్నాథపురంలో కూడా ప్రెజర్ బాంబు మీద ఒకతను కాలేసి ఆయన కూడా చనిపోవడం జరిగింది. మరియు రీసెంట్గా ఒక ఇద్దరిని హతమార్చడం జరిగింది. మావోయిస్టులు అమర్చినటువంటి బాంబు పేలి సునీత మా చెల్లెలు.